ప్రతి ఒక్కరికి నమస్కారం. నెక్కలం గొల్లగూడెం, ఆగిరిపల్లి మండలం, నూజివీడు నియోజకవర్గం, ఏలూరు జిల్లా. మాకు ఇక్కడ ఈ గ్రామంలో ఏంటంటే ఒక వ్యక్తికి అన్యాయం జరిగింది, యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు. ఇప్పటికి 24 గంటలు అవుతుంది. ఊరు మొత్తం, ఒక కుటుంబానికి సమస్య వస్తే ఊరు మొత్తం ఒకటయ్యి ధర్నా చేస్తున్నాము. పొద్దు నుండి స్టేషన్ చుట్టూతో తిరుగుతూనే ఉన్నాము. మాకు అనేది న్యాయం జరగలేదు. 2019లో ఈ వ్యక్తి ఒక వార్డు నెంబర్గా వేశాడు, ఎంతో ధైర్యం చేసి. ఈ రోజు అలాంటి వ్యక్తి మాకు లేడనిపోయేసరికి, అంత ధైర్యం చేసే వ్యక్తి మా ముందర లేకపోయేసరికి, మాకు న్యాయం జరగపోయేసరికి మాకు చాలా బాధగా ఉంది. ఒక కుటుంబం కాదు, చుట్టుపక్కల చూడండి, ఊరు మొత్తం బయటకు వచ్చింది. ఈ కుటుంబం న్యాయం జరగాలని మేము కోరుతున్నాము. వాళ్ళ కుటుంబం, ఆయన, ఆ అన్నయ్యను వాళ్ళ ఆవిడ పనికి వెళ్తే కానీ వాళ్ళ పిల్లల్ని చదివించుకోలేరు. అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు అది. ఆయన చనిపోయినప్పుడు వాళ్ళ పిల్లల్ని ఎలా చూసుకుంటారు? మమ్మల్ని దయచూసి ఈ వీడియో అనేది లోకేష్ గారు షేర్ చేస్తారో, జగన్మోహన్ రెడ్డి షేర్ చేస్తారో, చంద్రబాబు షేర్ చేస్తారో, పవన్ కళ్యాణ్ షేర్ చేస్తారో తెలియదు. మీరు ఈ ఫ్యామిలీకి హెల్ప్ చేస్తారని మొత్తం నెక్కలం గొల్లగూడెం అనే గ్రామం మొత్తం చేతులు రెండు జోడించి నమస్కరించి అడుగుతున్నారు.